స్వామియే శరణమయ్యప్ప. భగవద్బంధువులకంతా కూడా భగవంతుని దయ, ఆ సీతారామచంద్రుల స్వామి యొక్క అనుగ్రహం సదా ఉండాలని కోరుకుంటూ మనము ఈరోజు అయ్యప్ప స్వామి దీక్షా నియమము, అయ్యప్ప స్వామి దీక్ష ఏ విధంగా చేయాలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామియే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప అంటున్నారు. అంటే భగవంతునికి నిన్న నీవుగా శరణం జొచ్చాలి. నువ్వు శరణు జొచ్చాలంటే ముందు కామ క్రోధ మోహ లోభ మదమాత్సర్యాలకు దూరంగా ఉండాలి. నైత్య నైనందిక జీవితంలో మనం జీవితంలో నడిచే విధానంలో వీటన్నిటిని పట్టుకొని వెళుతున్నాం. ఇది గుర్తుపెట్టుకో. హరిషడ్వర్గాలు అంటారు వీటికి. కామము, క్రోధము, మోహము, లోభము, మదము, మాత్సర్యము. ఇవి లేని మనిషి లేడండి. ఇందులో ఒక్కటైనా ఈ దుర్గుణాన్ని వదలాలి అంటారు ధర్మశాస్త్రంలో. కానీ మనిషిని ఇవన్నీ అంటిపెట్టుకుని ఉన్నాయి. ఇవి లేనిదే మనిషి జీవితం గడుస్తలేదు. కాబట్టి కొంతైనా కొంత మనిషి భగవద్ధ్యానం పట్ల ఆసక్తి చూపుతూ, చూడండి చిన్న విషయం చెప్పి మనం ఇందులోనికి వెళదాం. ఒక పేషెంటు హాస్పిటల్లో పడ్డ తర్వాత ట్రీట్మెంట్ అయింది. ట్రీట్మెంట్ అంతా అయిన తర్వాత ఆ పేషెంట్ని ఏం చేస్తారంటే ఆపరేషన్ థియేటర్ నుంచి జనరల్ వార్డుకు షిఫ్ట్ చేస్తారు. ఇది అందరికీ తెలిసే. జనరల్ వార్డు షిఫ్ట్ చేసిన తర్వాత డాక్టర్ గారు వచ్చి చూస్తున్నారట వారికి. చూసి ఆపరేషన్ సక్సెస్ అయింది, బ్రతికినరు, బాగా ఉంది నాయన, అంతా ఉంది, పది రోజులు అయింది నువ్వు హాస్పిటల్కి వచ్చి, రెండు మూడు రోజుల్లో నీకు వదిలేస్తాము అని చెప్పిన తర్వాత పేషెంట్ ఏడుస్తున్నాడు. మొద మొట్టమొదటిగా అనేటువంటి విషయం ఏంటంటే, నాయన ఎందుకు ఏడుస్తున్నావు నాయన, స్ట్రెయిన్ తీసుకోకు, నీకు నిన్ననే ఆపరేషన్ అయింది, స్ట్రెయిన్ తీసుకోకు అంటే, నేను స్ట్రెయిన్ తీసుకుంటలేను స్వామి. ఓహో, ఆపరేషన్ చల్లగా అయిందని ఆనందపడుతున్నావా? అది కూడా కాదండి, బిల్లు ఎంత అయింది అని అడిగిందట. బిల్లు ఎంత అయింది అంటే డాక్టర్ అన్నాడట, స్వామి ఇరవై ఎనిమిది లక్షల వరకు అయింది మీకు బిల్లు అన్నాడట. అన్న తర్వాత పేషెంట్ ఏడుస్తున్నాడట. ఏడుస్తుంటే ఆయన అన్నాడట, డాక్టర్ పాపము, స్వామి నా ద్వారా అయినంత మట్టుకు మీకు హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సరే, హాస్పిటల్ మీకు అక్కడ ఇక్కడ చెకింగులు, దానికి దీనికి రిపోర్ట్లకు వాటికి వీటికి, మళ్ళీ వార్డులో మళ్ళీ రూమ్లో అవన్నీ చేయడానికి గాను మీకు ఎంత అయిందో అది మాత్రం ఇవ్వండి. నేను ఆపరేషన్ చేసింది ఏదైతే ఉందో ఐదు లక్షలు, అది మీకు నేను మాఫ్ చేస్తా అన్నదట. అంటే మీకు తీసుకోను, నా వల్ల ఇంతే అవుతుందండి అన్నాడట. అది విన్నటువంటి పేషెంట్ ఇంకా ఏడుస్తున్నాడట. చూడండి మనిషి లక్షణం ఎట్లుంటుందో. ఇరవై ఎనిమిది లక్షలలో ఐదు లక్షలు తగ్గిందని చూస్తలేడు, ఇంకా ఇరవై మూడు లక్షలు మిగిలిందని చూస్తున్నాడు. మనిషి బాధ ఇదే ఉంది. ఏదైతే పుణ్యం ఉందో దాన్ని వదిలేస్తున్నాడు. తొంభై వందలో మంచి ఒక చెడు అయితే ఆ చెడును పట్టుకొని తొంభై తొమ్మిదిని పాడు చేసుకుంటున్నాడు మనిషి. మరి తొంభై తొమ్మిది బాగుంది కదా అని అంటలేడు, ఇందులో ఈ ఒక్కటి పాడైంది కదా అని చెప్పేసి బాధపడుతున్నాడు. ఇదే తప్పు మనిషి. ఈ తొంభై తొమ్మిదిని చూసి మురవాలి, తప్పే ఉందండి.
అలా అన్న తర్వాత వాళ్ళ మధ్య సంభాషణ జరుగుతుంది. అప్పుడు పేషెంట్ అంటుండండి, ఏమంటున్నాడో తెలుసా? స్వామి సరే ఆపరేషన్ అయితే అయింది, అంత అయింది, ఇరవై ఎనిమిది లక్షలు అయింది, గొప్పగానే అయింది, నేను దీనికి ఏడుస్తలేను అన్నాడట. నాకు విపరీతమైన ఐశ్వర్యం ఉందండి, నాకు ఏమీ తక్కువ లేదు భగవంతుని దయ వలన. కానీ ఒక్క విషయం నాకు అర్థం కావడం లేదు, ఈ ఎనిమిది రోజుల నుండి పది రోజుల కాలంలో నాకు ఇక్కడ ఉంచి నాకు ఈ ఇరవై ఎనిమిది లక్షలు బిల్ చేసి మెయింటెనెన్స్ ఛార్జ్ చేసిండ్రు కదా, మీ మెయింటెనెన్స్ ఛార్జ్ ఏవేవి చేసిండ్రు ఆపరేషన్ దానికి దీనికి, ఇంత మెయింటెనెన్స్ ఛార్జ్కి మీరు ఇరవై ఎనిమిది లక్షలు వేస్తే భగవంతుడు ఈ మాంసపు ముద్దను ఎనభై ఏండ్లుగా కాపాడుతున్నాడు, వానికి ఇన్ని రోజులుగా నేను ఏం మెయింటెనెన్స్ కట్టలేదే అని అన్నాడట. కట్టినామా మనం? చూడండి, ఒక వెంటిలేటర్ మీద ఉంటే రోజుకు పదిహేను వేల రూపాయలు అవుతుంది. ఉచ్ఛ్వాస నిశ్వాసన వేరేదేం లేదు వెంటిలేటర్ అంటే. ఉచ్ఛ్వాస నిశ్వాస నీకు తెలియకుండా ఎన్ని ఎన్ని రోజుల నుంచి బ్రతుకుతున్నావు, నువ్వు ఎంత వెంటిలేటర్ మీద ఉన్నావు, నువ్వు ఎంత ఫ్రీగా తీసుకుంటున్నావు, ఫ్రీగా తీసుకున్నటువంటి ఎయిర్ను కూడా ఫిల్టర్ అంటే ఎయిర్ను కూడా నువ్వు పాడు చేస్తున్నావు, కానీ దాన్ని ఇది చేస్తలేవు. ఇదే పేషెంట్ను వెంటిలేటర్ వేస్తే ఎంత ఛార్జ్ అవుతుంది? భగవంతుడు ఎంత ఇస్తున్నాడండి మనకు, ఎంత ఫ్రీగా ఇస్తున్నాడండి, సూర్యరశ్మి ఎంత ఫ్రీగా ఇస్తున్నాడు. భగవంతుడు ఇంత ఉపకారం చేస్తే మనం వాడికి పొల్యూషన్ రూపంలో ప్రకృతిని పాడు చేసి మనం ఇచ్చేస్తున్నాం. అలా మనిషి కామము, క్రోధము, మోహము, లోభము, మదమాత్సర్య అంటి పెట్టుకుని ఉన్నాయండి ఇవన్నీ. మనం భగవంతునికి ఏం మెయింటెనెన్స్ కడుతున్నాం? ఇలా మెయింటెనెన్స్ చేయాలంటే కనీసం భగవంతుని ఈ వంద ఏళ్ళ జన్మలో కనీసం ఒక సంవత్సరంలో నలభై ఒక్క రోజులైనా భగవంతుని సాంగత్యంలో ఉండాలి. అదే దీక్ష. దీన్నే దీక్ష అంటారు. దీక్ష అంటే ఏంటిది? శీతల స్నానం, భూశయనం, అల్పాహారం, జీర్ణవస్త్రం, ఇదే దీక్ష నియమం. ఈ అయ్యప్ప స్వామి దీక్ష అతి కఠినమైనటువంటిది. భగవంతుడు ఎక్కడో శబరిమలలో పంచకొండల మీద, అంటే ఐదు కొండల మీద కూర్చొని ఉన్నాడు పరమాత్ముడు. ఆ స్వామివారి పేరు చెప్పి ఆ మంత్రోపదేశం చేసుకొని చేయడమే దీక్ష. ఈ అయ్యప్ప దీక్ష యొక్క సూత్రము నియమము చెప్పే ప్రయత్నం చేద్దాం మనం. అయ్యప్ప స్వామి దీక్ష చేసేటటువంటి వాడు ముందు హరిషడ్వర్గాలకు దూరంగా ఉండాలి. చూడండి, బ్రహ్మముహూర్తంలోనే నిద్ర లేవాలి, మాలాధారణ చేసుకోవాలి. ఎక్కడా గురువు, ఎవరైతే నిష్ణాతులైనటువంటి గురువులు ఉంటారో, గురువు లేకపోతే తన బ్రాహ్మడు, అది లేకపోతే అమ్మ, అమ్మ చేత్తోని కూడా మాలధారణ చేసుకోవచ్చు. ఎందుకంటే భగవత్ సాంగత్యంలో ఉంటామంటే మనకంటే పెద్దవాళ్ళ చెంత వేసుకోవచ్చు, తల్లి చేతనైనా వేసుకోవాలి. కానీ వేసుకొని ఈ యొక్క దీక్ష నియమం చేయాలి. దీక్ష నియమం చేసేటటువంటి వాళ్ళు గుళ్ళో ఉండాలి, ఖచ్చితంగా గుళ్ళోనే ఉండాలి. ఎందుకంటే గుడి వైబ్రేషన్ వేరే ఉంటుంది, గుడిలో పాజిటివ్ ఎనర్జీ వేరే ఉంటుంది. అక్కడ నిత్య ధూప దీప దీపార్చలతో స్వామివారికి విశేషంగా పూజలు చేస్తుంటారు. కాబట్టి మనం రోజు ఉండేటట్టుగా అక్కడే ఉండేటట్టు ఉంటే దీక్ష నియమం పనికిరాదు. చక్కగా ఎక్కడైనా దేవాలయంలో ఉండాలి. ప్రాతకాలంలో లేవాలి, బ్రహ్మముహూర్తంలో. బ్రహ్మముహూర్తం అంటే మూడున్నర నుండి లేవాలి మధ్యలో. ఆ ప్రాంతంలో నిద్రలేచి శీతల స్నానం చేయాలి, చల్లటి నీళ్లతోని స్నానం చేయాలి. భగవంతుడు వణికించే ఎముకలు కొరికే ఎముకలు కొరికేటటువంటి చలిలో కూడా చల్లటి నీళ్లు పోసుకోవాలి.
చేసుకొని స్నానం చేస్తే శరీరంలో ఈతి బాధలు అంటే రోగ రుగ్మతలన్నీ తొలగిపోతాయండి. ఇది చేయాలి. చేసిన తర్వాత స్వామివారికి అర్చించాలి, అర్చించాలి, పూజించాలి. గురువు చెప్పినటువంటి మంత్రోపదేశాన్ని చక్కగా జపం చేసుకోవాలి, అనుష్ఠానం చేసుకోవాలి. ఏది చేసినా మండల దీక్ష చెయ్యాలి. మండలము అంటే నలభై ఒక్క రోజులు చెయ్యాలి. నలభై ఒక్క రోజులు ఖచ్చితంగా చెయ్యాలి. కానీ చాలామందికి భావన ఉంది అర్ధ మండలము, పావు మండలము, పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు అని. లేదండి, మండల దీక్ష చేయాల్సిందే మనిషి. మనం పథ్యం చేసినా నలభై ఒక్క రోజులు చెయ్యాలి. మనం ఏదైనా దీక్ష చేస్తే కూడా నలభై ఒక్క రోజులు చేయాలి. మండల కాలం పాటు మనం చేసినట్టయితే చక్కగా ఆరోగ్యం బాగుంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ మండల దీక్ష పాటు చేయాలి. చక్కగా భగవంతుని ధ్యానం చేయాలి, జపార్చన చేసుకోవాలి, నలుపు వస్త్రాలను ధరించాలి. నలుపు వస్త్రం అంటే సాక్షాత్తు శనేశ్వర స్వరూపం. శనికి మనం అర్చించినట్టయితే మనకు శని బాధ కూడా ఉండదు. ఇలా చేసిన తర్వాత చెప్పులు వేసుకోకూడదు, పరాన్నము భుజించకూడదు, ఎక్కడైనా శుచి శుభ్రత ఉన్నటువంటి అల్ప ఆహారాన్నే భుజించాలి. మసాలా దినుసులు అవన్నీ పనికిరావు. ఎవరు కనపడ్డా స్వామి శరణమని హృదయానికి హత్తుకోవాలి. కారణం ఇక్కడ మాల ఉంటుంది నీకు. నిన్ను కాదు నమస్కారం చేసేది, నీ మెడలో ఉన్నటువంటి మాలకు నమస్కారం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా స్వామి శరణం తప్ప వేరే శబ్దం రాకూడదు. మనం నిత్య నైందిక దైనందిక జీవితంలో ఉన్నట్టుగా మాట్లాడడానికి పనికి రాదు. నాలుకను ముఖ్యంగా మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎలా కంట్రోల్ పెట్టాలి? ఒకరోజు ఈ పళ్లకు నాలుకకు సంభాషణ అయిందట. ముప్పై రెండు పళ్ళు అన్నాయంట. నాలుకంటుందట, మీరు ముప్పై రెండు మంది ఉన్నారు నాయన, ముప్పై రెండు మంది ఏది ఇచ్చినా తింటున్నారు, ఏది ఇచ్చినా నములుతున్నారు, దాన్ని రసంగా చేస్తున్నారు, పిప్పి చేస్తున్నారు, నాకు అందిస్తున్నారు, నేను రుచిని ఆస్వాదిస్తూ ఆనందంగా కడుపుకు పంపిస్తున్నాను, శక్తి రూపంలో వస్తుంది అది. నీకేమన్నా చెయ్యాలి అన్నదట నాలుక. ఈ ముప్పై రెండు మందికి ఏదైనా హెల్ప్ చెయ్యాలి అన్నదట. అప్పుడు పళ్ళన్నాయట, నాయనా నువ్వు చేసేది ఏం అవసరం లేదు, నువ్వు మాట్లాడే మాట సరిగా మాట్లాడితే చాలు, నువ్వు మాట్లాడే మాట వల్ల ఎదుటివాడు నీ పళ్ళు రాలగొడతా అని మమ్మల్ని రాలగొడుతున్నారు అన్నదట. ఈ దీక్ష నియమం కూడా అదేనండి. చక్కగా మాట్లాడాలి, మితంగా మాట్లాడాలి, సాధ్యమైనంత వరకు భగవద్ ధ్యానం చేయాలి, సాధ్యమైనంత వరకు భగవంతుని ధ్యానిస్తూ జపిస్తూ ఉండాలి. ఎందుకంటే నువ్వు సంవత్సరాంతం ఏం చేయలేకపోతున్నావు భగవంతునికి, కనీసం ఒక నలభై ఒక్క రోజులైనా చేయాలి. ఇలా చేసిన తర్వాత స్వామివారికి ఎక్కడ పడి పూజా కార్యక్రమాలైనా పిలువకున్నా వెళ్ళాలి. అయ్యప్ప దీక్ష చేసేటటువంటి వాళ్ళు ముఖ్యంగా ఈ సూచి గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా ఎక్కడ అయ్యప్ప స్వామి పడి పూజ అయినా తిరుగుతూ ఉండాలి, చేస్తూ ఉండాలి. ఎందుకంటే వేరే దాంట్లో ఉంటేమంటే మనసు ఎక్కడికో వెళుతుంది, భగవద్ ధ్యానంలో ఉండమంటే భగవంతుని పైన లగ్నమవుతుంది. అలా వెళ్ళాలి. ఖచ్చితంగా సాయంత్రం పూట మళ్ళీ స్నానాన్ని ఆచరణ చేయాలి. మలమూత్రాలు చేస్తే ఖచ్చితంగా స్నానం చేయాలి. సాయంత్రం స్నానం చేసుకొని మళ్ళీ పూజా కార్యక్రమాలు ముగించుకొని అల్పాహారం చేయాలి. మాధ్యాహ్నిక భోజనం చేయాలి. ఏకభోక్తం చెప్పిన ఇంతకుముందే, శీతల స్నానము, భూషయనము, ఏకభోక్తము, అల్ప ఆహారము, జీర్ణ వస్త్రము, వస్త్రం పైన వ్యామోహం ఉండకూడదు. ఇలా చేసిన తర్వాత నలభై ఒక్క రోజుల పాటు కఠినమైనటువంటి దీక్షను చేసి ఇరుముడి అనేటువంటి ఒక వస్తువు భగవంతునికి సమర్పించేటటువంటి, భగవంతునికి ఇచ్చేటటువంటి మహానైవేద్యము. అందులో నేతిలో నింపినటువంటి ఫలము, కొబ్బరికాయ ఫలము స్వామివారికి తలపైన పెట్టుకొని పద్దెనిమిది మెట్లెక్కి స్వామివారికి సమర్పించినట్లయితే నీ దీక్ష తప్పకుండా పరిపూర్ణమవుతుంది. ఆ హరిహరాదులకు చేసినటువంటి సేవ, ఇక్కడ హరి ఇక్కడ హరునికి చేసినటువంటి పుణ్యము మొత్తము సిద్ధిస్తుంది. కాబట్టి అయ్యప్ప దీక్షాపరులు చక్కగా ఈ దీక్ష నియమం ప్రకారంగా చేసుకొని భగవద్ధ్యానం చేసి ఆ హరిహరాత్మజైనటువంటి అయ్యప్ప స్వామి యొక్క సంపూర్ణమైనటువంటి కృపకు పాత్రలు కండి. సనాతన ధర్మాన్ని నిలబెట్టండి. పరమాత్మని కృపతో మీరందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఉండవలసిందిగా కోరుతూ ఉన్నాను. బ్రహ్మశ్రీ మలమంచి మోహన్ జోషి, పురోహితులు, నారాయణఖేడ్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!